మీడియా లాస్ట్ టెన్ ఇయర్స్ కోరేషన్యవాదాలు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఎక్కువగా కనిపించడం లేదు ఎక్కువగా పొలిటికల్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయడం లేదు ఎంపీగా రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి చేయాలో అవన్నీ చేస్తున్నాను కానీ అందరికీ ఎంపీ అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏమో కూడా ఎక్కువ మందికి అనుకుంటా అందుకని వేరే రకంగా అనుకోవచ్చు కానీ పార్లమెంట్లో చేయాల్సినవన్నీ లోపల కానీ బయట కానీ మా ఆఫీస్ ద్వారా కానీ అన్ని నేను అనుకుంటున్నాను బాగానే చక్కగా చేస్తున్నాను ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేదానికి నేను వచ్చాను టు షేర్ మై ఫీలింగ్స్ అండ్ షేర్ మై థాట్స్ విత్ ఆల్ అూ చాలా సార్లు చెప్పాను చాలా స్పీచెస్ లో నేను పాలిటిక్స్ లో ఎందుకు వచ్చానని కూడా నేను చెప్తానే వస్తున్నాను ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ది ఇన్స్పిరేషన్ అండ్ ఇన్ఫ్లుయన్స్ మా తాత గారు పాటు రాజగోపాల్ నాయుడు గారు అట్లాగే మా గారికి రాజ్యగురు ఆచార్య ఎన్జి రంగా గారికి వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను వాళ్ళతో డిస్కషన్స్ ఉన్నాయి వాళ్ళు బాగా చిన్నప్పటి నుంచి నన్ను మోటివేట్ చేశారు కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు ఆ ఇంట్రెస్ట్ కలిగింది ప్రజాసేవ చేయాలని ఇండియా మళ్ళా తిరిగి వచ్చి ఇండియాలో సర్వీస్ చేయాలని ఆ ఇంట్రెస్ట్ ఉంది తర్వాత నేను మా అమ్మగారు గల్ల అరుణ్ కుమార్ గారు అమెరికాలో పదహారు ఏళ్ళు పనిచేసిన తర్వాత ఇండియాకు తిరిగి వచ్చి ఆమె కూడా ఇక్కడ పాలిటిక్స్ లో చేయడం జరిగింది నేను నైన్టీన్ నైన్టీ టూలో తిరిగి వచ్చినప్పుడు ఆమె అప్పుడు ఎమ్మెల్యేగా ఉండింది ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేగా చేసింది రెండు సార్లు మినిస్టర్ సీనియర్ మినిస్టర్గా కూడా రాజశేఖర్ రెడ్డి గారు క్యాబినెట్ లో అట్లాగే క్యాబినెట్ లో కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ లో పనిగ చేశాము మా తాతగారు యాభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది మా తాతగారికి బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఆయన ఫ్రీడమ్ ఫైటర్ గా ఒక ఫార్మర్ గా ఫిలాసఫర్ గా టీచర్ గా సోషల్ వర్కర్ గా పోయిట్ ప్లే రైట్ నావలిస్ట్ లెజిస్లేటర్ పార్లమెంటేరియన్ రాజేపడు ఇవన్నీ పాటించారు అంటే యాభై సంవత్సరాలు పాలిటిక్స్ చేస్తూ ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు పేదలు గారు ఎందుకంటే డెమోక్రాటిక్ సెటప్ లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మీరు లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియల్ ముందు తెలియకపోతే అమరావతి కాంట్రవర్సీ వచ్చినప్పటి నుంచి అభ్యర్థించండి మీరు తెలుసుకుని ఉంటారు ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే That is the government, chief minister, council of ministers, secretaries, will government in the executive branch in the state. Legislative branch, Ante, legislative assemblies, legislative councils, Lok Sabha, Rajya Sabha, Divadi, legislative branch in the state. జుడిషియల్ బ్రాంచ్ వచ్చి మీకు అందరు తెలుసు జడ్జెస్ వీళ్ళందరూ ఉంటారు దీంట్లో ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ ఇస్ అ ఫుల్ టైం జాబ్ ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ లో చేస్తా ఉంటే అది ఫుల్ టైం చేయాలి మీ దాన్ని రిజైన్ చేసేసి దానిపై కాన్సన్ట్రేట్ చేయాలి జుడిషియల్ బ్రాంచ్ కూడా ఫుల్ టైం జాబ్ జడ్జ్ గా ఉంటే మీ దాన్ని డిజైన్ చేసేసి జడ్జ్ గా ఉండాలి The legislative branch, the concept, democratic concept, the modern concept of democracy was started in United States of America in 1700s, late 1700s. That is based on Greek model, ancient Greek model of democracy. But first, modern democracy in modern age, the United States of America, the other countries adopted. Our concept of legislative branch lawmakers ani is not a full-time job. Not supposed to be full-time job. From all different sections of society, whether it's um, whether it's a teacher, lawyer, farmer, accountant, doctor the statistics the statistics these 16 logs are below. 27% agriculturist and self declaration called the affidavit affidavit self disclosure full time politician and social worker 24% the logs are below. businessman 20% lawyer 7% doctor 4% టీచర్ ఫోర్ పర్సెంట్ ఆర్టిస్ట్ త్రీ పర్సెంట్ అంటే అందరూ పని చేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు దట్ ఈస్ ద కాన్సెప్ట్ బికాస్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అండ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ డైవర్స్ వ్యూస్ తీసుకొచ్చి లాస్ చేస్తే అన్ని ఆల్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ అవర్ లేకపోతే సమ్ సెక్షన్స్ లెఫ్ట్ అవుట్ అని ఇట్లా పెట్టాడు అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్ కి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది సో దిస్ ఇస్ ద కాన్సెప్ట్ అండ్ ఆ కాన్సెప్ట్ మా తాతగారు ఎగ్జాంపుల్ గా చూసి నేను కూడా రెండు చేయవచ్చు అనుకుంటున్నాను బిజినెస్ మ్యాన్ గా ఉండొచ్చు అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకుంటున్నాను దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది హైమా బిజినెస్ మ్యాన్ నీకు అందరికి తెలుసు బిజినెస్ మ్యాన్ ఈ ఆల్సో ఇంపార్టెంట్ సెక్షన్ సొసైటీ మామూలుగా ఎవరైనా ఎస్పెషల్లీ పాలిటీషియన్స్ ని బిజినెస్ మ్యాన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు బిజినెస్ మ్యాన్ పాలిటీషియన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు అనుకుంటారు ఒకరి ఒకరు అట్లాగా అనుకుంటారు బట్ బిజినెస్ మెన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే దే డ్రైవ్ ది ఎకానమీ ఆఫ్ ది నేషన్ ట్యాక్సెస్ కానీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లో కానీ జీడిపి కాంట్రిబ్యూషన్ లో కానీ ఇవన్నీ జరగాలంటే ఎకానమీ నడవాలంటే బిజినెస్ మెన్ లేకుండా నడవదు అందుకని నాకు పాలిటిక్స్ లో ఎంటర్ అయ్యే ముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ యాజ్ ఎ బిజినెస్ మెన్ ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ని కూడా తీసుకొని రావచ్చు అని అనుకుంటున్నాను జరిగింది కూడా అట్లాగే జరిగింది పార్లమెంట్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు బయట ఫోరమ్స్ లో పార్టిసిపేట్ చేసేటప్పుడు దట్ నాలెడ్జ్ ఇస్ వెరీ యూస్ఫుల్ ఫర్ మీ టు ఫ్రేమ్ మై థాట్స్ టు ఫ్రేమ్ మై క్వశ్చన్స్ టు ఫ్రేమ్ డిస్కషన్ డిబేట్స్ నేను ఇండియాకు వచ్చేటప్పుడు పాలిటిక్స్ లో ఎంటర్ అవ్వాలని వచ్చాను కానీ ఇరవై సంవత్సరాలు పట్టింది ఎంటర్ అయ్యేదానికి